భారీ ఓటింగ్ దిశగా పిఠాపురం కదులుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ అత్యంత ఆసక్తి కనబరుస్తున్న నియోజకవర్గం ఏదైనా ఉందంటే పిఠాపురం అని చెప్పాలి. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. ఇటు వైసీపీ నుంచి వంగా గీత పోటీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ ని ఓడించాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసింది అధికార పార్టీ, మనకు తెలిసింది. ప్రస్తుతం పోలింగ్ ప్రక్రియ అనేది సజావుగా జరుగుతుంది, చాలా సాఫీగా జరుగుతున్న సమాచారం మనకు వస్తుంది. ఇప్పటికీ ఇప్పుడు సో పోలింగ్ పర్సంటేజ్ ఒకసారి చూసుకుంటే కనుక అరవై శాతానికి మూడు గంటల సమయానికి అరవై శాతం పోలింగ్ నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. ఈ పోలింగ్ లో యువత చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు, ఉత్తేజంగా పాల్గొన్నారు, మహిళలు పాల్గొంటున్నారు, వృద్ధులు పాల్గొన్నారు. సో భారీ ఓటింగ్ నమోదు కాబోతుంది పిఠాపురం నియోజకవర్గంలో అని చెప్పి చాలా స్పష్టమైనటువంటి సమాచారం మనకు వస్తుంది. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అక్కడ పోలీసు బలగాలను కూడా మోహరించిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎక్కడ ఎలాంటి గలాటా జరగట్లేదు. ఇప్పటి వరకు పిఠాపురం నియోజకవర్గంలో చాలా ప్రశాంతంగా ఓటింగ్ జరిగిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ మిగతా నియోజకవర్గాలతో పిఠాపురం కంపేర్ చేసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఇట్లు పల్నాడులో కావచ్చు, రాయలసీమలో కావచ్చు చెదురుమదురు ఘటనలు కొన్ని దగ్గర జరుగుతుంటే మరికొన్ని దగ్గరల హింసాత్మక ఘటనలు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో పిఠాపురంలో జనసేన అధ్యక్షుడు పోటీ చేస్తున్నాడు కాబట్టి అక్కడ ఏ సమయంలో అయినా ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుంది అన్న ఉద్దేశంతో ఎన్నికల సంఘం కావచ్చు, పోలీసు యంత్రాంగం పూర్తి స్థాయిలో భద్రతను కల్పించారు. పిఠాపురం పోలింగ్ బూతుల దగ్గర సో అత్యంత భద్రతా బలగాలు ఏర్పాటు చేసి ఎక్కడ ఏ చిన్న అవాంఛనీయ ఘటన జరగకుండా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం చాలా ఉత్సాహంగా మహిళలు పాల్గొంటున్నారు, ఓటింగ్లో యువత పాల్గొంటున్నారు, వృద్ధులు పాల్గొంటున్నారు. సో భారీ పోలింగ్ అయితే పర్సంటేజ్ అయితే ఇక్కడ నమోదయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ఏ విధంగా ఉంది, దాంతోపాటు ఎంతవరకు నమోదయ్యే పరిస్థితి కనిపిస్తుంది, అక్కడ ఓటర్ల అభిప్రాయం ఏ విధంగా ఉంది, వీటన్నింటికి సంబంధించి కొంత విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్ కాల్ ద్వారా జాయిన్ అయ్యారు. అలాగే పిఠాపురంలో తాజా పరిస్థితి అందించడానికి అక్కడి నుంచి మా ప్రతినిధి తిరుపతి కూడా లైవ్ లో జాయిన్ అయ్యారు. ముందుగా కట్టా కార్తీక్ మీరు చెప్పండి, మధ్యాహ్నం మూడు గంటల సమయానికే అరవై శాతం అరవై శాతం పోలింగ్ నమోదైందంటే ఇది ఒక భారీ పోలింగ్ పర్సంటేజ్ నమోదయ్యే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పిఠాపురంలో మహిళలు, మనం ఉదయం నుంచి కూడా మాట్లాడుకున్నాం, మహిళలు పెద్ద సంఖ్యలో కనిపిస్తున్నారు, యువత ముఖ్యంగా పెద్ద సంఖ్యలో కనిపిస్తున్నారు. వార్ వన్ సైడ్ అన్నట్టుగా పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏమంటారు?
ఎస్, మొత్తంగా పిఠాపురం తొంభై శాతంకి చేరువలో పోలింగ్ శాతం ఉండొచ్చు అనేది ఒక అంచనా. తొంభై శాతం దాటొచ్చు కూడా. ఎందుకంటే పెద్ద ఎత్తున పిఠాపురం పోటెత్తింది. ప్రత్యేకించి యువత, మహిళలు, వృద్ధులు అంటే వీధు వాళ్ళు అనే తేడా లేకుండా అక్కడ మేజర్ ఓట్ బ్యాంక్గా ఉన్నటువంటి కులాల వారీగా చూసినప్పుడు కాపులు అయితేంది, బీసీలు అయితేంది, ఎస్సీలు అయితేంది, తర్వాత రాజులు అయితేంది, అన్ని సామాజిక వర్గాలు, అన్ని వయసు ఉన్నటువంటి వాళ్ళు, జెండర్ ఆస్పెక్ట్ కూడా లేకుండా మొత్తానికి మొత్తం పిఠాపురం ఓటేయటానికి ఉరుకులెత్తుంది, ఉత్సాహంగా కదులుతుంది అని చెప్పాలి. నిజానికి ఎందుకంత ఉత్సాహం అంటే పిఠాపురం నుంచి జననాయకుడిని గెలిపించుకోవాలని ఒక ఉత్సాహం వాళ్ళు కనపడుతున్నట్టు కనపడుతుంది. అక్కడ పవన్ కళ్యాణ్ వర్సెస్ వంగ గీత, అంటే జనసేన వర్సెస్ వైసీపీ, అక్కడ టగ్గాపోరు అని వైసీపీ చాలా ప్రయత్నాలు చేసింది పవన్ కళ్యాణ్ ఓడించడం కోసం. చివరి ప్రచారం అంటే వైసీపీ తన చివరి ప్రచారాన్ని, జగన్ చివరి సభని పిఠాపురంలోనే ముగించారు. ఆ ముగిస్తూ కూడా కన్నీటితో ముగించారు.
అవును అవును
వంగగీత ఆ రోజు ఏడ్చింది. అది పక్కన పెడితే వంగగీతను డిప్యూటీ సీఎం చేస్తాను గెలిస్తే అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. అంటేనే పిఠాపురాన్ని వైసీపీ ఎంత సీరియస్గా తీసుకుందనేది మనకు అర్థమవుతుంది. అదిగాక కన్నబాబును ఒక మండలానికి ఇన్ఛార్జిగా ప్రకటించాడు, ఆయన మాజీ మంత్రి. అది మిథున్ రెడ్డి వైసీపీ కీలక నాయకులు, number two number three position, ఆయన ఒక మండలానికి ఇన్ఛార్జిగా ప్రకటించాడు.
అవును.
తర్వాత ముద్రగడ పద్మనాభాన్ని రంగంలో దింపి ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని ప్రయత్నం చేశారు.
దాడిశెట్టి రాజాని దించారు.
తాడిశెట్టి రాజాని ఒక మండలానికి ఇన్ఛార్జిగా ప్రయత్నం చేశాడు.
ఎస్ ఎస్
చాలా ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేశారు పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఓడించారని. మరి అవి వర్కౌట్ అవుతాయా లేదా అనేటువంటి జనం తీర్పులో ఉంది. కానీ అంటే ఎలక్షన్ కమిషన్ నిబంధన రీత్యా మనం చెప్పడానికి లేదు, కానీ అక్కడ ప్రజలు చర్చించుకునే దాని ప్రకారం అక్కడ వారు వన్ సైడ్గా ఉంది.
ఓకే.
క్లియర్ కట్గా మంచి పరిపాలన వైపు, ఒక మంచి కమిట్మెంట్ వైపు, మంచి ఉద్దేశాల వైపు, అభివృద్ధి వైపు పరుగులు పెడుతుంది పిఠాపురం అనేటువంటిది మనకు కనపడుతుంది. ఏదేమైనా రాష్ట్రం మొత్తం చర్చ పిఠాపురం వైపు ఉంది.
అయితే ఓటర్ల చైతన్యం చాలా స్పష్టంగా కనిపిస్తుంది గట్టగారి.
ఆ మనం క్లియర్ కట్
ఓటర్లు ఉదయం ఏడు గంటల నుంచే బారులు తీరారు. సో కొన్ని చోట్ల ఉద్రిక్త పరిస్థితి, హింసాత్మక పరిస్థితి ఉన్నప్పటికీ కూడా పిఠాపురం నియోజకవర్గంలో ఏడు గంటల నుంచే యువత పెద్ద సంఖ్యలో పోలింగ్ బూత్లకు వస్తున్నారు. ఒక ఓట్ల జాతర అయితే పిఠాపురంలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఆ బారులు తీరే విధానం కూడా చూసుకుంటే, సో ఒక ఒక క్యూ లైన్ అనుసరించి ఇంకొక క్యూ లైన్ అన్నట్టుగా ఎంతసేపు అయినా మేము వెయిట్ చేస్తాం, ఎంతసేపు అయినా వెయిట్ చేసి మేము మా ఓటు హక్కును వినియోగించుకుంటాం అని చెప్పి పెద్ద ఎత్తున బారులు తీరినటువంటి విజువల్స్ ఉదయం నుంచి పిఠాపురంలో మనం చూస్తున్నాం. ఇది దేనికి సంకేతం?
ఇక్కడ రెండు విషయాలు నేను చెప్తాను, దేనికి సంకేతం అనేది మీరే ఆలోచించుకోండి. అంటే దేనికి సంకేతం మనం చెప్పడం లేదు కాబట్టి రెండు ఉదాహరణలు చెప్తాను. సజ్జల రామకృష్ణారెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో పెరుగుతున్న ఓటింగ్ శాతాన్ని చూపిస్తూ, అంటే వైసీపీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న సజ్జల రామకృష్ణ గారు సీఎం సలహాదారుగా కూడా ఉన్నారు. ఆయన మాట్లాడుతూ ఏ జనం బాగా ఓటింగ్ పెరుగుతుంది, ఓటింగ్ శాతం పెరుగుతుందంటే ప్రభుత్వ వ్యతిరేకత పెరుగుతున్నట్టు లెక్క, ప్రభుత్వ వ్యతిరేకత బయట కనపడుతున్నట్టు లెక్క అని ఆయన ఉదాహరించారు. ఆయన ఉదాహరణ కోడ్ చేస్తున్నా నేను. ఇక జనం అర్థం చేసుకోవాలి పిఠాపురంలో ఎవరు గెలవడానికి అవకాశం ఉంది అనేటువంటిది. ఇక రెండో పాయింట్ నేను చెప్పేది ఏంటి అంటే, నేను చెప్పేది పోయినసారి ఓటింగ్ శాతం తీసుకోండి. పోయినసారి వైసీపీకి ఒక వేవ్ వచ్చింది, నూట యాభై ఒక్క సీటుతో అధికారం తప్పించుకుంది. ఆ రోజు కూడా T D P plus Janasena vote bank కలిపితే ఆ రోజు టీడీపీ విడిగా పోటీ చేసింది, జనసేన విడిగా పోటీ చేసింది. టీడీపీ నుంచి ఆ రోజు వర్మ పోటీ చేశారు, వైసీపీ నుంచి దొరబాబు పోటీ చేశారు.
అవును,
ఆ రోజు వైసీపీ వేవ్లో టీడీపీ జనసేన ఓట్ బ్యాంక్ కలిపితే ఆ రోజు వైసీపీ అభ్యర్థి దొరబాబు కంటే కూడా ఎక్కువ. ఈసారి వైసీపీ దొరబాబు టికెట్ ఇవ్వలేదు, ఆయన వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నారు. అది కూడా పోనిచ్చి వైసీపీ మీద ఎంతో కొంత ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది, వా పోయినసారి ఉన్న వేవ్ ఇవాళ ఉండే అవకాశం ఉంటుందా లేదా అని చూ చూడాలి. అది పక్కన పెడితే జీ టీడీపీ జనసేన పొత్తులో కలిసిపోతున్నాయి, అది కాక బీజేపీ కూడా కలిసి వస్తుంది.
ఓకే
సో ఇవన్నీ ఉదాహరణ చూసినప్పుడు పిఠాపురం ప్రజల తీర్పు ఎలా ఉంటుంది అనేది ఎవరికి వారు చర్చించుకున్న పరిస్థితి. ఏది ఏమైనా పిఠాపురం జనజాతరలాగా కనపడుతుంది. ఎవ ఎవరు గెలుస్తున్నారు?
ఓకే, సో కట్టకర్తికి ఒక్క నిమిషం మీరు లైన్లో ఉండండి. అక్కడి నుంచి తాజా పరిస్థితి అందించడానికి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉన్నటువంటి తాజా సమాచారం అందించడానికి తిరుపతి మనకి లైవ్లో జాయిన్ అయ్యారు. తిరుపతి, ఏంటి అక్కడ సిచ్యువేషన్? గ్రౌండ్లో రియాలిటీ విధంగా ఉంది? ఓటర్లకు ఏమన్నా ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తున్నాయా? ఓటర్స్లో ఎవరు ఎక్కువగా మీకు కనిపిస్తున్నారు?
పిఠాపురానికి సంబంధించినటువంటి విషయంలో పూర్తి స్థాయిలో ఇక్కడ యువత కనబడుతున్నటువంటి పరిస్థితి. దాదాపు మనం పన్నెండు గంటల వరకు మాట్లాడుతున్నటువంటి నేపథ్యం ఒకటి, పన్నెండు గంటల తర్వాత పూర్తి స్థాయిలో వేవ్ చేంజ్ అయిపోయింది. పన్నెండు గంటల తర్వాత యువత ఇక్కడ బార్లు తీరినటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో యువకులు అందరూ కూడా పిఠాపురానికి వచ్చి వాళ్ళు తమ ఓటు హక్కును వినియోగించుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు. యువకులు ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే ఫస్ట్ ఓటు ఎవరికైతే మొదటి ఓటు వచ్చిందో వాళ్ళందరూ కూడా వన్ సైడ్ ఒకటే పార్టీని ఎంచుకున్నారు, ఒకటే పార్టీ ఓటేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ పార్టీ ఏదో మనం చెప్పకూడదు, ఎందుకంటే ఎన్నికలకు సంబంధించిన ఉల్లంఘన అవుతుంది కాబట్టి మనం చెప్పలేకపోతా ఉన్నాం.
ఓకే
అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి యువత మాత్రం యూత్ ఫాలోయింగ్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకే ఓటేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నామంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ వంగా గీత గారి గురించి మనం మాట్లాడుకుంటే వంగా గీత గారు ఆమెకు ఏదైతే కండువ రెడ్ కలర్ కండువ కనబడినటువంటి ఆమె భయప్రాంతంలో గురవుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తా ఉన్నాం.
ఓకే
కొన్ని విజువల్స్ లో కూడా ప్లే అవుతున్నటువంటి పరిస్థితి. నిజంగా వంగా గీత గారు వచ్చినప్పుడు చెప్పాను, అయ్యో వంగా గీత గారు లోపలికి వచ్చి ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు ఆయన పిఠాపురానికి వచ్చేటటువంటి దాఖలా లేదు, పిఠాపురానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి పోలింగ్ బూతులు ఆయన చూసేటటువంటి ప్రయత్నం కూడా చేయలేదు. అంటే పవన్ కళ్యాణ్ గారికి క్లియర్ కట్ గా తెలుసా, లేదా పవన్ కళ్యాణ్ గారు లైట్ తీసుకున్నారా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఆల్రెడీ నేను ఇక్కడ గెలిచే అవకాశం ఉందని చెప్పి ముందే తెలుసా అనేది అర్థం కానటువంటి పరిస్థితి.
ఓకే
కానీ పవన్ కళ్యాణ్ కు సంబంధించినటువంటి అనుచరులు, పవన్ కళ్యాణ్ కి సంబంధించిన అనుహితులు పిఠాపురానికి వచ్చి పూర్తి స్థాయిలో వాళ్ళు ఇక్కడ చూసే ప్రయత్నం చేసిన, ఎంక్వైరీ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు.
సో యాక్చువల్గా యాక్చువల్గా తిరుపతి మూడు మండలాల్లో కూడా మీరు అక్కడ సమాచారాన్ని సేకరించారు. ఏది గొల్లప్రోలు కావచ్చు, పెదపల్లి కావచ్చు, పిఠాపురం కావచ్చు. ఈ మూడు మండలాల్లో పోలింగ్ బూతుల వద్ద ఎలాంటి పరిస్థితి కనిపిస్తుంది? ఏమన్నా భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి కనిపిస్తుందా? ఈ ప్రశ్న నేను ఎందుకు అడుగుతున్నానంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని నియోజకవర్గాల్లో హింసాత్మక ఘటనలు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మెయిన్ జనసేన అధ్యక్షులు ఉన్నారు. సో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే దాని మీద కొంత ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ గ్రామాల్లో ఏమన్నా పరిస్థితుల్లో మార్పు కనిపిస్తుందా? భయం కలిగించే పరిస్థితులు ఏమన్నా ఉన్నాయా? భయపెట్టి ఓట్లు వేయించుకునే పరిస్థితి ఏమన్నా ఉందా?
ఇంకోటి తిరుపతి చెప్తూనే దీనికి కూడా సమాధానం చెప్పండి.
అలా ఏం లేదు వాళ్ళన్నా. కానీ
అర్బన్కి రూరల్కి ఏమైనా తేడా ట్రెండింగ్లో కనపడుతుందా? రెండు ఒకే రకంగా ట్రెండింగ్లో ఉన్నాయా? ఒకే ట్రెండ్లో రెండు రూ అర్బను రూరల్ ఒకే రకంగా పోతున్నాయా? ఎందుకంటే రూరల్ మీద వైసీపీ భారీ ఆశలు పెట్టుకుంది కాబట్టి అడుగుతున్నాను, చెప్పండి.
గొల్లపూర్కు సంబంధించినటువంటి మండలం మనం చూసుకుంటే చాలా క్లియర్ కట్ గా వన్ సైడ్ కనబడుతున్నటువంటి పరిస్థితి. గొల్లపూర్లో ఎలాంటి ఘర్షణ వాతావరణం లేదు. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి వైసీపీ నేతలు మాత్రం అక్కడున్న ప్రజలను మాత్రం మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. నిన్న రాత్రి కూడా వాళ్ళను మద్యం పంచేటటువంటి కార్యక్రమం కూడా చేశారంటూ చర్చలు వినబడతా ఉన్నాయి. ఎందుకంటే గొల్లప్రోలు మండలం చాలా కీలకమైనటువంటి మండలం అది. అక్కడ ఓటర్లు కూడా పెద్ద సంఖ్యలో ఉండే
తిరుపతి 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 భాయ్, ఇంకో విషయం కూడా వాస్తవానికి ఏంటంటే వినపడుతున్న ప్రచారం ఏంటంటే ప్రతి ఓటుకి పాతి వందల నుంచి ఐదు వేల వరకు, తర్వాత మద్యాన్ని విపరీతంగా పంచారు, అది గోవా బ్రాండ్లను తీసుకొచ్చి పంచారు, జే బ్రాండ్లను కూడా కాకుండా గోవా బ్రాండ్లను తీసుకొచ్చి పంచారు.
అవును.
ఈ వార్తలన్నీ వింటున్నా కొన్ని వందల కోట్ల రూపాయలు అధికారులు దొరికాయి కూడా పిఠాపురంలో. చాలామంది కడప నుంచి, చిత్తూరు నుంచి, వేరే చోట నుంచి వచ్చి వాటర్ రూమ్ తీసుకొని, ప్రత్యేకించి స్పెషల్ రూములు తీసుకొని, ఇల్లు రెంట్కి తీసుకొని ఉండి మరీ ఇలాంటి చాలా ప్రచారం చేశారు, మభ్యపెట్టే ప్రయత్నం చేశారని ప్రచారం జరిగింది. ఇవన్నీ వర్కౌట్ అవుతున్నట్టు కనపడుతున్నాయి ఏమన్నా?
అన్న, నేను గత కొద్ది రోజుల నుండి ఆంధ్రాకి సంబంధించినటువంటి ఆఫీస్ లోనే ఉన్నటువంటి పరిస్థితి. రెండు మూడు రోజుల దాకా నేను పిఠాపురానికి సంబంధించినటువంటి ఇక్కడ పార్లమెంట్ కి సంబంధించిన అంశం కానీ కి సంబంధించిన అంశంలో పూర్తి స్థాయిలో నేను అక్కడ తిరుగుతా ఉన్నా. గ్రౌండ్ రియాలిటీ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. మద్యం ఏరులై పారింది, మీ డబ్బులు కూడా పంచేటటువంటి ప్రయత్నం చేసిరు. ప్రతి ఓటుకు రెండు వేల ఐదు వందలు, ఓటు పదిహేను వందలు, ఇంకో ఓటు మూడు వేల రూపాయలు. ఇంకా జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఓటు వేసేటటువంటి అవకాశం ఉంటే ఆ ఓటును మర్చిపోవడానికి చాలా మంది కీలకమైనటువంటి వైసీపీ నేతలు మూడు వేల నుండి ఐదు వేల వరకు కూడా ఒక ఓటుకు పంచేటటువంటి కార్యక్రమం నాతో సంబంధించినట్టు మాత్రం సంచలనంగా మారింది. వన్ సైడ్ ఓటింగ్ పడే అవకాశం ఉండొచ్చు.
ఓకే.
దాదాపు ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ కూడా సంబంధించి పూర్తయిపోయింది. తర్వాత పిఠాపురానికి సంబంధించిన టౌన్ విషయం మనం మాట్లాడుకుంటే మీరు చెప్పినట్టుగా పిఠాపురం కొంత అటు ఇటుగా ఉండేటటువంటి అవకాశం ఉంది. చాలా కీలకమైనటువంటి రోల్ పిఠాపురం టౌన్, ఎందుకంటే కొంత సిటీ వైబ్స్ ఉంటాయి. పిఠాపురం టౌన్ కొంత సిటీ వైబ్స్ ఉంటాయి. వాళ్ళ మైండ్ ని మనం ఎట్టి పరిస్థితుల్లో క్యాలిక్యులేట్ చేసేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు.
అంటే ఇంతకుముందు కార్తీక్ చెప్పినట్టు గ్రామీణ ప్రాంతాల్లో పోటెత్తుతున్నారు, జన జాతర కనిపిస్తుంది, అక్కడ ఓట్ల జాతర అయితే కనిపిస్తుంది.
పిఠాపురం
అదే పరిస్థితి టౌన్స్ లో కూడా ఉందా? పిఠాపురం టౌన్ లో కూడా గ్రామాల్లో ఏ విధంగా అయితే ఒక పండగ కనిపిస్తుందో అట్లాగే టౌన్ లో కూడా ఉందా, లేకపోతే ఏమన్నా ఒక మందకొడిగా సాగిన పరిస్థితి ఏమైనా కనిపిస్తుందా?
నేను అదే చెప్తున్నా మీకు చాలా క్లియర్ గా ఏంటంటే గ్రామాలకు సంబంధించిన విషయం ఒకటి, టౌన్ కి సంబంధించిన విషయం మాట్లాడు గొల్లప్రోలు కానివ్వండి, కొత్త అక్కడ కొత్తపల్లికి సంబంధించిన కానివ్వండి, చాలా డిఫరెంట్ కోణంలో ఉంది. కానీ పిఠాపురం టౌన్ మాత్రం వాళ్ళ మైండ్ మనం క్యాలిక్యులేట్ చేయలేము.
ఓహో.
ఎందుకంటే సిటీలో ఉన్నటువంటి నేచర్ వాళ్ళకు ఉంటది కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండేటటువంటి అవకాశం ఉండొచ్చు. వన్ సైడ్ వాళ్ళు ఎవరు ఓటింగ్ వేసారు అనేటటువంటి అంశాన్ని కూడా ఎవరితో షేర్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేయకపోవచ్చు. కానీ పిఠాపురం టౌన్ లో మాత్రం పూర్తి స్థాయిలో ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ పోలింగ్ కూడా పూర్తయిపోయినటువంటి పరిస్థితి. ఇంకా చాలా మంది ఆ పోలింగ్ కేంద్రాలకు వస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తా ఉన్నాం పిఠాపురం టౌన్ కి సంబంధించి.
సో తిరుపతి చాలా చోట్ల దొంగ ఓట్లకు సంబంధించి కూడా సమాచారం వస్తుంది.
ఇంకా కొద్ది
తిరుపతిలో ఉదయం ఒక మహిళ ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి, నా ఓటు నేను వేసుకోలేకపోయాను ఒక ఆవేదన, ఒక బాధ ఆ మహిళలో కనిపించింది. పిఠాపురంలో అలాంటి పరిస్థితి ఏమన్నా కనిపిస్తుందా? దొంగ ఓట్లు వేశారు అన్న వాతావరణం ఏమైనా కనిపించిందా? ఎవరైనా మాట్లాడారా? సో మీరు పోలింగ్కి తరలి వస్తున్నటువంటి ఓటర్స్తో మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తున్నారు కదా, ఏమైనా సమాచారం ఉందా మీకు?
పిఠాపురంలో అలాంటి కీలకమైన సంఘటనలు ఎక్కడ కూడా చోటు చేసుకోలేదు. ఎందుకంటే పిఠాపురం అనేది అత్యంత ప్రాధాన్యతమైనటువంటి నియోజకవర్గంలో మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఓ వైపు ఇటు పవన్ కళ్యాణ్ కనుక ఒకవేళ ఇక్కడ గెలిచే అవకాశం ఉంటే ఆయనకు కీలకమైనటువంటి పని వచ్చే అవకాశం ఉండొచ్చు. ఓ వైపు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేత, రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ ఇప్పుడు ముఖ్యమంత్రి అని చెప్పాలో మాజీ ముఖ్యమంత్రి అని చెప్పాలో అర్థమైతలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్ గా చెప్పిండు, వంగా గీత గారిని నేను ఏది ఉప ముఖ్యమంత్రిగా నేను ఇక్కడ తీర్చిదిద్దుతా, ఖచ్చితంగా డిప్యూటీ సీఎం ఇస్తాననేటువంటి మాటలు కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి.
ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, ప్రజెంట్ ఆపద్ధర్మ ముఖ్యమంత్రి
కాబట్టి పిఠాపురం అత్యంత కీలకమైనటువంటి నియోజకవర్గము, ఇక్కడ దొంగ ఓట్లు ఉండకపోవచ్చు. ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ కంటే ముందు ఇక్కడ వంగా గీత గారు వచ్చి పూర్తి స్థాయిలో ఇన్స్పెక్షన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. ఏదైనా దొంగ ఓట్లు ఉందా, ఎవరైనా దొంగ నాటకాలు ఆడుతా ఉన్నారా, ఎవరైనా డబ్బులకు ప్రలోభాలకు గురి చేస్తా ఉన్నారా, పోలీసులు సరైనటువంటి క్రమంలో డ్యూటీ చే అసలు నిజంగా నాకు ఒక ఆశ్చర్యం వేస్తా ఉంది. వంగా గీత గారు డైరెక్ట్ పోలింగ్ కి సంబంధించిన కేంద్రంలో ఒకటి వచ్చి ఏదైనా ఎర్రకండో కనబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ వలి గారు, కార్తీక్ గారు, మీరు చెప్పండి, ఎర్రకండో ఎవరు వేసుకుంటారండి? వ్యవసాయం చేసేటటువంటి కూలీలు వేసుకుంటారు, లేకపోతే పేదవాళ్ళు ఎర్రకండో ధరించారు.
సో కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఎర్రకండువా వేసుకుంటారు, అది ఎవరైనా వేసుకోవచ్చు.
నేను అదే చెప్తున్నా, ఎర్రకండ ఎర్రకండువ ఎవరైనా ధరించే అవకాశం ఉంటది. కానీ ఎంత దారుణం అంటే ఎర్రకండువ ధరించేటువంటి ప్రయత్నం చేస్తే వంగా గీత గారు వెళ్ళండి, you get out from here.
ఇప్పుడు Tirupati Tirupati ఇప్పుడు వేలాదిగా లక్షలాదిగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఓట్లేస్తున్నారు. ఇప్పుడు పసుపు చీర కట్టుకొని రావద్దు పోలింగ్ కేంద్రానికి అనొచ్చా అది?
నేను అదే చెప్తున్నా, నాకు ఆశ్చర్యం వేసిన కార్తీక్ అన్న ఏం చెప్పాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ నాకే. మేము లైవ్ లో ఉన్నాం అక్కడ, ఒక డైరెక్ట్ వచ్చి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఓటర్లు ఉంటారో వాళ్ళని డైరెక్ట్ మీరు బయటకు వెళ్ళిపోండి అన్న.
అంటే కాదు తిరుపతి భాయ్ తిరుపతి భాయ్ తిరుపతి భాయ్ వైసీపీ ఎలాంటి అసహనంలో ఉంది అని చెప్పడానికి కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఇప్పుడు వాస్తవానికి బ్లూ షర్ట్ వేసుకొని రావద్దు, పింక్ శారీ కట్టుకొని రావద్దు, ఇంకోటి కట్టుకొని రావద్దు, సొంత చెల్లెల్నే పింక్ శారీ కట్టుకున్నందుకు కామెంట్ చేసిన వ్యక్తి కదా జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే,
అది ఆ జగన్మోహన్ రెడ్డి గారు కామెంట్ అనేది పక్కన పెట్టేస్తే ఇవాళ ఒక కార్యకర్తని, అంటే ఒక ఓటు వేయటానికి పోయిన సామాన్య ఓటర్ని, కార్యకర్త కూడా సారీ, ఒక సామాన్య ఓటర్ని ఎమ్మెల్యే కొట్టాడు.
అవును
అయ్యా సామాన్యుడు ఎమ్మెల్యే మీద తిరగబడ్డాడు.
అవును.
అలాంటి అసహనంలో వైసీపీ ఎమ్మెల్యే అన్నబత్తుల శివకుమార్ తెనాలిలో జరిగింది. అక్కడ జనసేన నాయకుడు రాగిన్న మనోహర్ ఆ పార్టీలో నెంబర్ టూ అక్కడ పోటీ చేస్తూ ఉన్నాడు. అంటే ఎలాంటి అసహనంలో వైసీపీ ఉంది అనేటువంటిది. చాలా చోట్ల రాళ్ళ దాడి జరిగాయి, ఈవెన్ పోలీసు వాహనాల మీద కూడా దాడి జరిగాయి, కడపలో హింసాత్మక పరిస్థితులు జరిగాయి, చాలా చోట్ల కిడ్నాప్లు చేసే ప్రయత్నం చేశారు. ఇది ఉదరిస్తూ చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేశారు, పోలీసులకే రక్షణ లేదు, పోలీసు వాహనాల మీద కూడా దాడి చేస్తున్నారు, ఏంది హింసా రాజకీయం అంటే ఒక అసహన పరిస్థితుల్లో వైసీపీ ఉంది అని చెప్పడానికి ఈ సంఘటనలన్నీ ఉదాహరణలు. ఇప్పుడు హిందూపురంలో జరిగింది, తిరుపతిలో జరిగింది, కడపలో జరిగింది, జమ్మలమడుగులో జరిగింది, తర్వాత పల్నాడులో జరిగింది, మాచర్లలో జరిగింది, విజయవాడలో జరిగింది, హిందూపురంలో జరిగింది.
అవును,
ఇక్కడ అక్కడని లేదు, ఒక్క ఉత్తరాంధ్రలో
తాడిపత్రిలో జరిగింది, పోలీసు వాహనం మీద దాడి చేశారు, ఎస్పీ వెహికల్ని ధ్వంసం చేసిన పరిస్థితి చూసాం కదా.
ఎస్, ఒక అసహనంలో వైసీపీ కనపడుతుంది.
కానీ నిజంగా నిజంగా
అది కూడా మీరన్న పిఠాపురంలో ఒక కండువా వేసుకొచ్చినందుకు, అది ఎర్ర కండువా కావచ్చు, పచ్చ కండువా కావచ్చు, బ్లూ కండువా కావచ్చు, ఒక కండువా రంగును చూసి ఈ కండువా వేసుకురావద్దని చెప్పే అధికారం వంగగీత గారికి ఎక్కడిది? అసలు వంగగీత గారు ఎవరు చెప్పడానికి? తనకి ఏదైనా అభ్యంతరం ఉంటే ఎలక్షన్ ఆఫీసర్ చెప్పాలి, ఎలక్షన్ ఆఫీసరు పోలీసులు చెప్పాలి, వాళ్ళు అబ్జెక్షన్ వ్యక్తం చేయాలి.
అవును, ఎస్
తనెవరు చెప్పడానికి? ఒక ఓటరు ఇలా రావాలి, ఈ షర్ట్ వేసుకొని రావాలి, ఈ కండువా వేసుకొని రావాలి.
నేను అదే చెప్తున్నా, అక్కడ ఉన్నటువంటి ఎస్ ఎస్ అక్కడ ఉన్నటువంటి
ఎస్
చెప్పండి.
అక్కడ ఉన్నటువంటి ఓటర్ కూడా
సో ఇంకోటి కట్టా కార్తీక్, ఇప్పుడు పోలింగ్ పర్సంటేజ్ అనేది అరవై ఐదు నుంచి డెబ్బైకి చేరువలో ఉన్నట్టుగా మనకి లేటెస్ట్గా ఇన్ఫర్మేషన్ వస్తుంది. మరి పోలింగ్ పర్సంటేజ్ ఇక సాయంత్రానికి మీరు ఇంతకుముందు అన్నట్టు తొంభై శాతానికి కూడా చేరినా ఆశ్చర్యపోదన్నారు. మరి పిఠాపురం నియోజకవర్గంలో గతంలో ఎప్పుడూ లేనంతగా ఇంత భారీ పోలింగ్ నమోదు కావడానికి కారణం ఏం కనిపిస్తుంది? ఇంత భారీ పర్సంటేజ్ వస్తే గనక ఎట్లా ఉండే సిచ్యువేషన్ కనిపిస్తుంది?
నేను ఒకటి చెప్తాను వలి గారు, ఇచ్చాపురం నుంచి ఇడుపులాయపార వరకు, తర్వాత పిఠాపురం నుంచి మొదలు పెడితే ప్రతి నియోజకవర్గంలో కూడా పిడికిలెత్తి జనం ఓటేస్తున్నారు. ఆ జనం జాతర కనపడతా ఉంది, ఏపీలో ఓట్ల పండగ కనపడతా ఉంది. మీకు ఉదాహరణ నేను మార్నింగే చెప్పాను, ఈ లైవ్లు స్టార్ట్ అయ్యే ముందే, పోలింగ్ స్టార్ట్ కాకముందే చెప్పాను, హైదరాబాద్ ఖాళీ కావటం, ఆంధ్ర వాళ్ళు మొత్తం బస్సులు పెట్టకపోయినా, ప్రభుత్వం నుంచి సహకారం లేకపోయినా టూ వీలర్స్ వేసుకొని హైదరాబాద్ నుంచి ఆంధ్ర బోర్డర్ రెండు వందల యాభై కిలోమీటర్లు, ఆంధ్ర బోర్డర్ రెండు వందల యాభై కిలోమీటర్లు కూడా టూ వీలర్ మీద ప్రయాణించి, ఆ పైగా ఆంధ్ర బోర్డర్ దాటిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఊరు ఇంకెంతో వంద కిలోమీటర్ల నుంచి యాభై కిలోమీటర్ల నుంచి నూట యాభై కిలోమీటర్లు ఉండొచ్చు, మూడు వందల కిలోమీటర్లు ఉండొచ్చు. కానీ అన్ని కిలోమీటర్లు కూడా టూ వీలర్ మీద ప్రయాణించి పోయి మరి ఓట్లు వేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఆబ్రాడ్ నుంచి, ఇతర దేశాల నుంచి ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకొని వచ్చుకొని ఓట్లేసిన వాళ్ళు ఉన్నారు.
అవును అవును
అంటే ఆంధ్ర ప్రజలు ఖచ్చితంగా ఈసారి మాకు సుస్థిర ప్రభుత్వం, స్వపరిపాలన అందించే ప్రభుత్వం, అభివృద్ధిపై పరుగులు తీసే ప్రభుత్వం, మా పిల్లగాళ్ళకి భవిష్యత్తుని ఇవ్వగలిగిన ప్రభుత్వం, ఉద్యోగాలు ఇవ్వగలిగిన ప్రభుత్వం కావాలని ఒక ఆశ, ఆకాంక్ష ప్రతి ఆంధ్ర వాళ్ళలో కనపడింది.
ఎస్ అవును okay
మా భాషను బతికించుకోవాలి, మా నేలను బతికించుకోవాలి, మా రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అనే ఒక ప్రతిజ్ఞ ప్రతి ఒక్కళ్ళలో కనపడుతుంది.
yes yes yes
తెలుగోడు అనే ప్రతివాడు, తెలుగోడు అనే ప్రతివాడు, ఆంధ్రవాడు అనే ప్రతివాడు ఓటేయటానికి ఇంట్రెస్ట్ చూపించిన మొట్టమొదటి ఎన్నిక ఇది, చరిత్రకెక్కే ఎన్నిక అని నేను చెప్పబోతున్నాను. మరి
ఓకే కట్టకర్తికి ఒక్క నిమిషం. తిరుపతి ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో బారులు తీరిన ఓటర్స్ కనిపిస్తున్నారు. ఇంకా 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 పోలింగ్ కేంద్రాలకు వస్తున్న పరిస్థితే మన కళ్ళ ముందు కనిపిస్తుంది. విజువల్స్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం డెబ్బై శాతానికి చేరువలో పోలింగ్ పర్సంటేజ్ అయితే నమోదైంది. సో సాయంత్రానికి ఇంకా పెరుగుతుంది, తొంభై శాతానికి చేరుకునే అవకాశం కనిపిస్తుంది. సో ఈ మధ్యాహ్న సమయంలో కూడా సో ఇంత భారీ సంఖ్యలో ఓటర్స్ రావడాన్ని బట్టి చూస్తే మెజారిటీ మెజారిటీ ఎవరు గెలిచినా సరే మెజారిటీ ఒక పీక్ లెవెల్లో ఉండే ఛాన్సే కనిపిస్తుందా? భారీ మెజారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుందా? ఈ పర్సంటేజ్ని బట్టి అలాగే అర్థం చేసుకోవాలా?
పిఠాపురానికి సంబంధించిన ఓట్లు మొత్తం కూడా రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఒక్క ఓట్లు ఉన్నాయి. కానీ ఇక్కడ పదివేల ఓట్లు కొత్త ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి. ఇది పదివేల ఓట్లు కూడా కంప్లీట్ గా యువకులకు సంబంధించినటువంటి ఓట్లు. యువకులు అత్యంత చైతన్యవంతులు, యువకులు ఆలోచన చేసి వేసేటటువంటి విధానం ఉంటది. ఎందుకంటే యువకులు చదువుకున్నటువంటి వాళ్ళు, జ్ఞానవంతులు, ఖచ్చితంగా ఎవరు ఓటేయాలనేటటువంటి ఆలోచన విధానం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకోటి యువకులు కూడా ఒక కోణంలో ఆలోచన చేస్తున్నటువంటి మాట ఏంటంటే, పొద్దున నుండి మధ్యాహ్నం వరకు రష్ ఉంటది, పోతే రష్ ఏముండదు, డైరెక్ట్ మనం పోయి ఓటేయవచ్చు అనేటటువంటి కోణంలో కూడా అక్కడ ఉన్నటువంటి యువత ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితి.
అవును.
ఇక్కడ దాదాపు రెండు లక్షల నలభై వేల ఓట్లు ఉంటే ఖచ్చితంగా దాంట్లో లక్ష యాభై వేల ఓట్లు పూర్తి స్థాయిలో పోలింగ్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇంకా సగం ఓట్లు మాత్రం పడేటటువంటి అవకాశం ఉంది. ఆల్రెడీ క్యూలో నిల్చున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తా ఉన్నాం. కంప్లీట్ గా polling పూర్తి స్థాయిలో అవుతున్నటువంటి పరిస్థితి.
Okay
కానీ రికార్డు బద్దలు కొట్టేటటువంటి విధంగా, సరే ఎవరు గెలిచినా కూడా ఆశ్చర్యం, ఎవరు గెలిచినా కూడా పోవాల్సిన అవసరం లేదు, కానీ అది చాలా క్లియర్ గా ఎవరు గెలవబోతున్నారు అనేది.
okay
కానీ కుండలు బద్దలు కొట్టే విధంగా భారీ మెజారిటీతో ఎవరో ఒకరు గెలిచేటటువంటి అవకాశం ఉంటుంది.
okay
చాలా కీలకమైనటువంటి మెజారిటీ ఈసారి రావచ్చు, ఊహించనటువంటి మెజారిటీ ఉండొచ్చు.
pit yes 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 Pithapuram నియోజకవర్గంలో ప్రస్తుతం పోలింగ్ అనేది చాలా భారీగా నమోదవుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఒక యువత ఏంటి, మహిళలు ఏంటి, సో అందరూ కూడా, వృద్ధులైతే ఏంటి, అందరూ కూడా చాలా ఆసక్తిగా ఉత్సాహంగా పోలింగ్ వేయడానికి వెళ్తున్నారు.
అయితే ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ప్రజల్లోకి పోతుంది. కాదు మళ్ళీ కాదు, ఇక్కడ ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ప్రజల్లోకి పోతుంది, దానికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
చెప్పండి చెప్పండి.
కేవలం వృద్ధులు మాత్రమే, కేవలం మహిళలు మాత్రమే, కేవలం రూరల్లో మాత్రమే పెద్ద ఎత్తున ఓట్ బ్యాంక్ వస్తుంది, ఈ సెక్షన్స్ మాత్రమే ఓటేస్తున్నాయి అని చెప్పేసి ప్రచారం జరుగుతుంది.
ఓకే, అవును అవును.
కానీ అర్బను రూరలు అని విడివిడిగా కాదు, మహిళలు పురుషులు అని విడివిడిగా కాదు, వృద్ధులు యువకులు అని విడివిడిగా కాదు, ఈ కులము ఆ కులము అని విడివిడిగా కాదు, మొత్తానికి మొత్తంగా ప్రతి తెలుగువాడు ఓటేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. అందుకనే తొంభై శాతం పోలింగ్ ఏపీలో నమోదవుతుంది. అర్బను రూరలు విడివిడిగా లేవు, ఆ కులము మతము విడివిడిగా లేవు, యువకుడు వృద్ధుడు విడివిడిగా లేవు. ప్రతి ఒక్కడు తమకు ఉన్న ఓటు హక్కును ఉపయోగించుకునే చైతన్యం ఏపీలో కనపడుతోంది. ఖచ్చితంగా మంచి పరిపాలన వైపు మనం ఓటు వేయాలనేది కనపడతా ఉంది. ప్రత్యేకించి ఉత్తరాంధ్ర, ఈస్టు వెస్టు, గుంటూరు, కృష్ణా ఈ జిల్లాల్లో పెద్ద ఎత్తున ఓటింగ్ శాతం నమోదు కాబోతా ఉంది.
ఎస్,
మరి ఇది ఎవరి వైపు ఉంటుంది అనేటువంటిది ఆంధ్ర ప్రజల తీర్పు ఎలా ఉంటుంది అనేది జూన్ నాలుగో తారీఖున తెలవబోతుంది.
అవును అవును అవును.
కానీ మనకు
ఎస్, ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం డెబ్బై శాతం పోలింగ్ నమోదవుతుంది పిఠాపురం నియోజకవర్గంలో. ఇది మరింతగా పెరిగి తొంభై శాతానికి చేరుకునే అవకాశం ఉందన్నట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మిట్ట మధ్యాహ్నం కూడా ఎండలో కూడా నిలబడి మరీ ఓట్లు వేస్తున్నారు. ఎక్కడా ఓట్లు వేసే ఫ్లోటింగ్ అనేది తగ్గని పరిస్థితి కనిపిస్తుంది. నా ఓటు నేను ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించుకునే తీరాలని చెప్పి ఒక సంకల్పం కనిపిస్తుంది, ఒక బాధ్యత కనిపిస్తుంది. సో డెఫినెట్ గా ఈ పోలింగ్ అనేది చాలా హ్యూజ్ స్థాయిలో కనిపిస్తుంది. సో భారీ మెజారిటీ అయితే ఫలితాల రోజు వచ్చే పరిస్థితి అయితే పిఠాపురం నియోజకవర్గంలో కనిపిస్తుంది. సో డెఫినెట్ గా చాలా చోట్ల ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడినప్పటికీ కూడా పిఠాపురం నియోజకవర్గంలో మాత్రం చాలా ప్రశాంతంగా ఇప్పటివరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కీలక నియోజకవర్గాల్లో, ప్రముఖులు పోటీ చేసే నియోజకవర్గాల్లో ప్రస్తుతం ఇలాంటి సిచ్యువేషనే కనిపిస్తోంది.